జై వాసవి. ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో మరియు సీతారామ ఉమామహేశ్వర ఆంజనేయ మార్కండేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో 18,116 కార్తీక మాసం సందర్భంగా దీపోత్సవం మహోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వైశ్యులు, సోదరులు, గ్రామ పెద్దలు అందరూ సహకారంతో ఈ కార్యక్రమం నడుస్తుంది. ఈరోజు ఉదయం గోపూజతో స్టార్ట్ అయింది. 9 గంటల గోపూజ, గో ప్రదక్షిణ, రామాలయం, శివాలయం, అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ, గోప్రదక్షిణ జరిగింది. మరియు దీపోత్సవ కార్యక్రమం అద్భుతంగా మహిళలచే అలంకరణ జరుగుతుంది. ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు అందరూ ఆహ్వానితులే. అందరూ వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసి అమ్మవారి కృపకు, రాములవారి కృపకు, శివయ్య కృపకు, అందరి కృపకు పాత్రులై ఆశీర్వాదం పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు పొందగలరని ఈ కార్యక్రమంకి సహకరించిన దాతలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. విజయవంతం చేయగలరని మనవి.